హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను మొన్న మా ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా అక్కడ నుండి కూరగాయలు అయితే బోల్డ్ తెచ్చాను. ఇంకా అవే కూరగాయలతో ఉంటాయి వన్ వీక్ వీడియోస్. ఇవి కొన్నవి ఉండవు, ఇంకా అక్కడ నుంచి తెచ్చినవి రోజుకు వెరైటీ అయితే కర్రీ చేసి ఇంకా కర్రీతోనే చెప్తూ ఉంటానండి, ఏమనుకోవద్దు. సో ఇంకా ఇక్కడైతే మార్నింగ్ బ్లాగు కొంచెం మా హస్బెండ్ మాకు మొన్న రీసెంట్గా మేము మొక్కజొన్నలు పెట్టాం కదా, పెట్టాము చెప్పాను మీకు పొలం దున్నిస్తున్నారా అని ఫర్ ముందు వీడియోస్లో. సో ఇంకా అక్కడ మొక్కజొన్న గింజలు అవి పెట్టారు కదా, ఇంకా వాటికి డ్రిప్పులు వదలాలి అని కొంచెం ఎర్లీగా వెళ్తున్నారు పొలం చూసుకోవడానికి. షాప్ తీసే ముందు నైన్కి షాప్ ఓపెన్ చేస్తారు కదండి మా హస్బెండ్, ఇంకా దానికి ముందే కొంచెం ఎర్లీగా వెళ్తున్నారు. ఏ సెవెన్కి ఎయిట్కి అలా వెళ్ళి చూసుకుంటున్నారు ఒకసారి పొలం అంతా. అంటే ఇప్పుడు పెట్టేసి వెళ్ళిపోతారు కదా వాళ్ళు కూలీలు, అవన్నీ సరిగ్గా ఉన్నాయా, బాగా మొలకెత్తాయా లేదా అని అయితే చెక్ చేసుకోవాలంటండి. ఇంకా అందుకు డైలీ అలా వెళ్తారు. ఇంక ఇక్కడ నేనేం చేశానంటే టిఫిన్ పెట్టేశాను. ఒకవేళ అక్కడ టైం అయిపోతే క్యారేజ్ కూడా పెట్టేయచ్చు అన్నట్లు ఓ పక్కన కర్రీ పెట్టాను. కర్రీకి గోరుచిక్కుడుకాయలు, ఇవి మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గరవే, మా నాయనమ్మ పండించిందండి. ఇంకా అక్కడవే ఇంకా వాటిని అయితే తీసుకొచ్చాను. ఇంకో పక్కన టిఫిన్ వేసేసాను, ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశానండి. టీ కూడా ఆల్రెడీ పెట్టాను. ఇంకా మొత్తం అంతా ఇలా ఒకేసారి ఈజీగా చేసేసుకుంటాను. మ్యాక్సిమం వీలైనంత వరకు మేము వాళ్ళకి వండుతాను వంట, రైస్ మాత్రమే, రైస్ కర్రీ. ఇంకా టిఫిన్స్ అయితే మార్నింగ్ చేసేసుకొని ఇంకా వర్క్ చేసేస్తాను మార్నింగ్ది. ఇంకా ఈ మిగిలినవి ఇవైతే టిఫిన్ అయితే మార్నింగ్ అని చెప్పాను కదా, లంచ్ ఇవి ఆఫ్టర్నూనే చేస్తాను. కానీ పొలం ఈ పొలం పనుల వల్ల మాత్రమే ఇప్పుడు కొంచెం ఎర్లీగా అన్నీ కలిపి చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా దోశలు వేస్తున్నాను ఈరోజు టిఫిను, ఆనియన్ దోశ అండి. ఇంకా మా హస్బెండ్ ఈ మధ్య ఆనియన్ దోశ అడుగుతున్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఆనియన్ దోశ వేస్తున్నాను. మొత్తానికి కూడా ఇలాగా ఉంటుందండి మార్నింగ్ బ్లాగ్. ఈ మొక్కజొన్నలు ఇవి సీజన్ అయ్యే వరకు కూడా ఇంకా వీళ్ళ కంగారు కంగారుగా ఉంటుంది అలా అనమాట. ఇంకా మా రిక్కి కూడా ఇంకా వాడికి కూడా ఇంకా ఆనియన్స్ లేకుండా పక్కన తీసి పెడితే తింటూ ఉంటాడండి. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ మా రిక్కి కొంచెం ఈ మధ్య వేరే పాలు పట్టిస్తున్నాము సపరేట్గా. అంటే ఎలాగంటే మా నా నా ఫీడింగ్ ఇస్తున్నాలండి. నా ఫీడింగ్తో పాటు మా గేదెల పాలు తీసి దానిలో వాటర్ ఎక్కువగా వేసి మరిగించి వామేసి పటిక బెల్లం వేసి అవి పట్టిస్తున్నాము వాడికి. కొంచెం ఫస్ట్ రోజు అయితే వామిటింగ్స్ అయినాయి, ఇంకా అలాగే అవుతాయి అలవాటు చేస్తే అని చెప్పేసి అన్నారు నర్సు గారు వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలానే కంటిన్యూ చేస్తున్నాము. కొంచెం ఏదన్నా దోశ ముక్క కొంచెం అలా తిన్నాక ఒక చిన్న టీ గ్లాసులు పాలు అలా తాగిచ్చి స్నానం చేయించి కొంతసేపు పడుకోబెట్టేస్తానండి. ఇంకా వాళ్ళు వేస్తారు కదా వన్కి అలాగే, ఇంకా ఆ టైంలో కొంచెం రైస్ మిక్సీ పట్టేసి పెడతాను. రైస్ మిక్సీ పట్టొద్దు అని అయితే చెప్తున్నారు చాలామంది. మా వాడు అలా పలుకు పలుకుగా ఉంటే తినట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగే మిక్సీ పట్టి కొంచెం కర్రీ కలిపి పెడుతున్నాము ఇప్పుడిప్పుడే. పెరుగు కర్డ్ రైస్ కూడా పెడుతున్నాను.
అంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తున్నట్టుంది వాడికి, ఊసేస్తున్నట్టు చేస్తున్నాడు, ఊసేస్తున్నాడు, పక్క తిరిగి ఊసేస్తున్నాడు చూడకుండా. చిన్నపిల్లడు బోల్డ్ అని వేషాలు వేస్తున్నాడు మావాడు. ఇంకా అలా అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ ఆనియన్ ఇలా ఆనియన్ దోశ అయితే టిఫిన్ కింద వేసేస్తున్నానండి. నేను వేసి అలా ఉంచట్లేదు, ఎప్పటికప్పుడు వేసి ప్లేట్లో పెట్టి సర్వింగ్ చేసేస్తున్నా. ఇది శీతాకాలం కదా, కొంచెం ఈజీగా మెత్తగా అవ్వకుండా గట్టిగా అయిపోతున్నాయి దోశలు, ఇంకా అందుకని చెప్పేసి అనమాట. ఇంకా అలా వేసేసుకుంటా ఓ పక్కన, ఇంకో పక్కన ఇక్కడేమో నాకు గోరుచిక్కుడుకాయలు పారంచి తీసేసాను. అలా ఎందుకంటే ఫ్రైలా చేస్తున్నాను, వాటర్ ఏమి వేయకుండా ఎగ్ వేసి చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ ఇవి ఉడికిపోయాయి కదా, వీటిని అయితే పక్కన పెట్టేశాను ఈ గోరు చిక్కుడుకాయల్ని. ఇంకా కర్రీకి కావాల్సినవి కట్ చేసుకుంటున్నాను అక్కడ నేను, ఆనియన్స్ అవన్నీ. ఓ పక్కనేమో టీ కూడా మరిగిపోతుంది, ఇంకో పక్కన రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా అలా అనమాట. ఇక్కడ కర్రీకి కావాల్సిన ఆనియన్స్ కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇందులో గోరుచిక్కుడుకాయలు వేయాలి. గోరుచిక్కుడుకాయల్లో కోడిగుడ్డు వేసి చక్కగా బాగుంటుందండి, ఎప్పుడన్నా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కగా కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగిలించి చక్కగా ఫ్రై చేసి వండుకున్నామంటే చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు నిజంగా. మాకు తెలీదు ఈ కర్రీ మా అక్క చేసేది ఎంత బాగుండేదోనండి, చాలా బాగుండేది. మా అమ్మ దగ్గరే నేర్చుకుందిలే, దానికి ఎవరు చెప్పలేదు. సో ఇంకా మా నాన్నగారు అంతకుముందు గోరుచిక్కుడుకాయని చింతపండు వేసి పులుసేసి చేయమని చేపించుకొని మరీ తినేవాళ్ళు. ఒకసారి ఇది పెట్టిందంట మా అమ్మ, ఇంకా అప్పటి నుంచి దీనికి ఫిదా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. అమ్మ ఎప్పుడైనా ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ చేసినప్పుడు ఇలా చేయండి అని అయితే చెప్పారు అప్పుడు మా నాన్నగారు మా అక్కకి, అప్పుడు విన్నానమాట. ఇంకంతే. ఇంకా ఇక్కడ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ ఈ కర్రీ కూడా స్టార్ట్ చేసేసానండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకున్నాను. అది హీట్ ఎక్కాక కర్రీకి సరిపోయినంత ఆయిల్ అయితే యాడ్ చేశాను. నేను ఆయిల్ యాడ్ చేశాక ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోతున్నాయి. ఇక్కడ నేను వాడే ఈ విజిల్స్ అన్నీ కూడా మామూలువే కదా. మా ఫ్రెండ్ రీసెంట్గా నా వీడియోస్ చూసి నాకు ఒక సజెషన్ ఇచ్చింది. ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్ వాడు వాడు చాలా మంచిది, ఈ ఇవి ఐరన్వి తుప్పు పట్టేవి వాడితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి చెప్పింది. సో ప్రస్తుతానికి ఉన్నాయి పాడు చేయలేం కదా, ఇవి వాడేసి వీటి తర్వాత అయితే అవి తీసుకోవాలని అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి ఉన్నాయి పక్కన పెట్టేసిన బాగోదులేండి. కొన్ని మంచి సజెషన్ తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు వినడం చాలా మంచిది, తనకి మంచిదని నాకైతే సజెషన్ చేసింది. వీలైనంత వరకు కూడా తుప్పు పట్టే వాటిలో విజిల్స్లో ఏ వెజల్స్లో మీరు ఏవి వాడకండి. మేమంటే ఇంకా కొనేసి ఉన్నాం కాబట్టి వాడేస్తున్నాము. ఇంకా నుంచి ఫ్యూచర్లో కొనుక్కోవాలి మంచిగా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టెయిన్లెస్ స్టీల్ మాత్రమే వాడుకోండి, చాలా మంచిదండి. ఆయిల్ కూడా తక్కువగా పీల్ పీలుస్తుందంట. నేను వాడలేదు, ఇంకా నుంచి ట్రై చేస్తాను. ఇవి ప్రస్తుతానికి ఉన్నాయి కదా, ఇవి వాడాక ఆ నెక్స్ట్ నుంచి నేను కూడా అవే తీసుకుంటానండి. మీకు చెప్ నాకు చెప్పింది మంచిగా, ఇంకా సో నేను కూడా మన అనుకుంటున్నాను, మన మీరు నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని అయితే ఇంకా మీతో కూడా షేర్ చేసుకున్నానండి. ఏదన్నా మంచి విషయం అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నన్ను కూడా కొంచెం మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇలాగ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఆవాలు మెంతులు కూడా వేస్తానండి మంచి ఫ్లేవర్ కోసం, కానీ వేడొచ్చేస్తుంది బాడీకి, మా హస్బెండ్కి నాకు కూడా, ఇంకా అందుకని చెప్పేసి తగ్గించేసాను. ఓన్లీ జీలకర్ర అది కూడా గుర్తున్న టైంలో వేస్తున్నా, లేదంటే లేదు. నార్మల్గానే కుకింగ్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఇంకా దోశలు వేసేసాను కదా, ఇంకా అవి తినేసేలోపు ఇంకా టీ కూడా బాగా మరిగిపోయింది. ఇంకా అవి కూడా పోసేసుకొని తాగేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ చేసేది సిస్టమ్ వర్క్ కాబట్టి పాపం కళ్ళు బాగా మండిపోతాయండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా ఆల్బమ్స్ డిజైనింగ్స్ అవి చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడన్నా ఒక్కసారి ఇంకా జిరాక్స్లు లామినేషన్స్ అని వస్తారు కానీ ఎవ్రీ టైం రారు కదా. ఇంకా మ్యాక్సిమం ఆల్బమ్స్ ఫంక్షన్స్ ఈవెంట్స్ చేసిన వాటి వర్క్ అయితే చూసుకుంటూ ఉంటారు. పాపం బాగా స్ట్రెస్గా ఉంటారు ఎప్పుడు చూసినా. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం టీ అనేది నేనే అలవాటు చేశాను. మా హస్బెండ్కి టీ తాగడం అలవాటు లేదు, సో కొంచెం రిలీఫ్ అవుతారు కదా అని చెప్పేసి ఇంకా టీ అయితే ఇస్తున్నానండి. ఇంకా లెమన్ హనీ వాటరు మ్యాక్సిమం వీలైనంత వరకు చేస్తాము, కుదరనప్పుడు మాత్రం ఇలాగే టీ పెట్టుకొని టీ ఇస్తాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా రిక్కీ ఏడ్ చేస్తున్నాడు, ఇంకా వాడిని పట్టుకొని కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాడు ఎక్కువసేపు నేను లేకపోతే ఉండడండి, ఏడ్ చేస్తాడు. మొన్న మా ఇంటికి వెళ్ళాం కదా, మా మమ్మల్ని ఇంటికి, అసలు అక్కడైతే అస్సలు ఉండట్లేదండి. ఇంకా ఎవరిని చూసినా ఏడ్ చేస్తున్నాను. త్రీ డేస్ ఉన్నాను. ఎవరన్నా పిల్లలు ఒక రోజు ఏడుస్తారు, రెండు రోజులు ఏడుస్తారు, మూడో రోజు అలవాటు అవ్వాలి కదా. వీడైతే అలవాటు అవ్వడండి అసలు. మూడు రోజులైనా కూడా మా అమ్మ వాళ్ళు ఎంత ఎత్తుకోవడానికి చూస్తున్నా ఏడ్ చేస్తున్నాడు, పిరికోడు పిరికోళ్ళ అయిపోతున్నాడండి, చిన్నోడు కదా. సో ఇంకా అలా అనమాట. ఇంకా నేను ఉంటే చాలు, ఇంకా వీడిని ఎత్తుకొని ఇంక ఇలా పనులు చేసుకోవాలండి. ఎంత కష్టం మీరే చెప్పండి. ఇంకో పక్కన ఈ కర్రీ కూడా అయిపోతుంది, వాడికి కొంచెం పాలు పెట్టాను. ఇంకా అవన్నీ అయిపోయేలోపు ఇంకా హాట్ వాటర్ పెట్టేస్తే అవి కూడా కాలి కాగిపోతూ ఉంటాయి కదా. ఇంకా వాడిని అయితే వాకర్లో వేసేసి ఇక్కడైతే నేను అయిన గిన్నెలు ఉన్నాయి కదా నైట్వి ఎప్పుడువి, అవి అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. వీలైనంత వరకు ఎప్పుడుది అప్పుడే చేసుకోవడానికే చూస్తాను. మరి రిక్కి ఏడిపించకుండా ఉంటే, రిక్కి ఏడిపించాడా అక్కడ పని నాకు అలా మిగిలిపోతూ ఉంటుంది. మరి సింక్ నిండిపోతే నాకైతే పెద్ద తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. ఒక్కోసారి భయం వేస్తుంది, అమ్మో ఇన్ని గిన్నెలు నేను ఎప్పుడు తోమాలరా బాబు అనిపిస్తుంది. అందుకే చిన్న చిన్నగా ఉన్నప్పుడే అలా సింగిల్ సింగిల్గానే కడిగేస్తాను. నాకు సింక్ నిండిందంటే తెలియదు, గుండెల్లో భయం వేస్తుంది కడగాలని. అదేంటో నాకు తెలియదు. చిన్నప్పుడు కూడా అంతే, నేను ఏ పని చేసేదాన్ని కాదు మా ఇంట్లో ఉంటే. అలా నేను చాలా ఓన్లీ షాప్లోనే ఉండేదాన్నండి. మ్యాక్సిమం హాలిడేస్కే వచ్చేవాళ్ళం. ఎంబీఏ వరకు కూడా హాస్టలేనండి నేను. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎంబీఏ వరకు కూడా హాస్టలే. ఎప్పుడన్నా ఇంటికి వచ్చానంటే ఇంట్లో పనుల్లో ఇన్వాల్వ్ అవ్వను, ఎంతవరకు షాప్లోనే ఉండేదాన్ని మా అమ్మ పక్కన. ఇంకా మా అమ్మ కూడా ఇంకా వచ్చే గిన్నెలు తోమి బట్టలు ఉతుకు అలాంటివి ఏం చెప్పదు. ఎందుకంటే మనం ఏది ఇంట్రెస్టో అదే చూపిస్తారు కానీ మనకి ఇష్టం లేని అమ్మ నువ్వు ఏదన్నా చెప్పు నేనైతే చేయను అనేసి తప్పించి తిరిగేసేదాన్ని. పాపం ఎంత పని ఉన్నా మా అమ్మ మా అక్కనే చేసుకునేవాళ్ళు. వీలైనంత వరకు అసలు నేను నేను ఎంతసేపు అయినా షాప్లోనే కూర్చుంటా కానీ నువ్వు రాకమ్మ కావాలంటే నేనే షాప్ అమ్ముతాను అని చెప్పి నేనే షాప్లో ఉండి మా అమ్మ వంట పనులన్నీ చేయించేసేదాన్ని. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటే నవ్వు వస్తుందండి నాకు. కానీ ఎప్పుడన్నా సరే ఆడపిల్లలు తల్లిదండ్రులకి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం సపోర్ట్గా ఉండాలి అని ఉంటుంది కదా. ఇప్పుడు నాకు నాకు తెలుస్తుంది ఆ విషయాలు. మన అమ్మళ్ళు మనకు చిన్నప్పటి నుండి చేసి పెట్టారు, మనం ఇప్పుడు చేస్తే వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. కానీ తెలుసుకునే టైంకేమో బాబు పుట్టాడు, వాడు చిన్నోడు, వీడేమో పైగా నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండడు ఏదన్నా చేయడానికి. ఇంకా అలా అనమాట, ఏం చేయలేకపోతున్నాను, చాలా బాధగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదన్నా చెయ్యాలి మంచిగా అనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళాక అంతా రివర్స్ మనకి వాళ్ళు చేసి పెడుతున్నారు. సిగ్గు లేకుండా చెప్తున్నా, నాకు బాధ వేస్తుంది నేనేం చేయలేకపోతున్నానని. మరి రిక్కి ఏమో వాళ్ళు ఎత్తుకుంటే బాగు, I mean వాళ్ళ దగ్గర ఉంటే బాగుండు, వాళ్ళు ఎంత ఎత్తుకున్నా ఉండట్లేదు. ఇంకా అలా అనమాట. ఇక్కడైతే ఇంకా రూమ్లో అక్కడ అక్కడ వేసేసి వాకర్లో తిప్పేస్తూ ఉంటూ పని చేసుకుంటున్నాం. మా అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే, ఎక్కడంటే ఇలా ఎత్తుకుంటున్నావు కాబట్టి సరిపోయింది, మరి అక్కడ నువ్వు అసలు ఎలా చేసుకుంటున్నావు పని, ఇక్కడ మేము చేసి పెడుతున్నాం కాబట్టి సరిపోతుంది అని అయితే అంటున్నారు. ఏం చేయనమ్మా, ఇంకా అలాగే వాడు పడుకున్నప్పుడు కానీ లేదా వాళ్ళ డాడీ ఉన్నప్పుడు కానీ చేసేస్తాను గబగబా స్పీడ్గా అని చెప్పేసి చెప్తానమాట. ఇంకా అది స్టోరీ. ఇంకా కర్రీ విషయానికి వచ్చేసేటప్పటికి ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి కదండి. అవన్నీ ఫ్రై అయిపోయినాక కొంచెం అంటే కొంచెం పించ్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ కోసం మాత్రమే. మంచి అంటే ఎగ్గేస్తున్నాం కదా, కొంచెం ఏమన్నా స్మెల్ మీకు నచ్చకపోతే ఫ్లేవర్ కోసం అనమాట. అలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా పచ్చివాసన పోయాక కర్రీకి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కారం వేసి అవన్నీ చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి సపరేట్ అయినాక ఇక్కడ నేనైతే ఒక రెండు గుడ్లు పెట్టాను. రెండు గుడ్లను వేసుకోవాలండి అందులో. ఆ రెండు గుడ్లని కూడా వేసి అలా పొడి పొడిగా అయ్యాక చక్కగా మంచిగా ఫ్రై అయిపోవాలండి. అవన్నీ చక్కగా పొడి పొడిగా అయ్యి, అంటే కొంచెం నిమ్మ తడి ఏమీ లేకుండా ఇలా పౌడరీ పౌడరీగా అయిపోయినప్పుడు దాంట్లో ఇలా మనం ఇది సప I mean ఏం చేసాము, వడకట్టు పెట్టుకున్నాం కదా, వాటర్ని తీసేసి గోరుచిక్కుడుకాయలను ఉడికించుకొని ఇంకా అవన్నీ ఇందులో యాడ్ చేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అంతే, ఎంత టేస్టీగా ఉంటుందంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఎప్పుడన్నా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి కర్రీ, ఎవరికైనా నచ్చుతుంది. ఇంకేం మసాలాస్ వేయక్కర్లేదు. గోరుచిక్కుడుకాయ నచ్చనాలు కూడా ఇక్కడ నుంచి యాడ్ చేసేసుకుంటారు రెసిపీ మీ డైలీ కుకింగ్ కర్రీస్లో. ఇంకా చూసారు కదా ఇక్కడ ఇంక ఇలా ఉన్నది కదా, ఇది ఇంకా బాగా ఫ్రై అయిపోవాలి, డీప్ ఫ్రై అలా చేసుకొని చక్కగా తినడమేనండి. సూపర్ టేస్టీగా అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడే మనం ఒకసారి ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే చేసుకోవాలి. ఎందుకంటే కొంచెంసేపు మగ్గిద్ది కదా, ఈ టైంలో ఏమైనా ఉంటే పచ్చి స్మెల్ గట్టా రావన్నమాట. కొంచెం సాల్ట్ అయితే నాకు తక్కువగా అనిపించింది, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇంకా అంతేనండి, ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎలాగో ఉంచాను. మొత్తం అంతా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయినాక ఇంకా నాకైతే అన్నం కూర అయిపోయిందంటే సగ్గం పని అయిపోద్దండి. ఇంకా నాకు ఏ పని ఉన్నట్టు ఉండదు. ఇంకా మా రిక్కీని ఇంకా అప్పుడు మనశ్శాంతిగా చూసుకోవచ్చు, రోజు మొత్తం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం మా హస్బెండ్కి అందరికీ ఫుడ్ పెట్టేశాక ఇంకా మిగిలిన గిన్నెలన్నీ అలాగ వాటర్ వేసి నానేసి ఇంకా మళ్ళీ ఫోర్కి స్టార్ట్ చేస్తాను అన్నీ కడగడం, తోడి పెట్టడం అన్నీ కూడా. ఇంకా అలా అనమాట అండి. ఇంకా రైస్ అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇక కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది కదా. ఇంకా పక్కన స్టవ్ నాకు నచ్చలేదు, మా ఇంటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఇలా డర్టీగా అయిపోయింది. ఇంకా అవన్నీ తీసి పక్కన నానబెట్టేశాను. కర్రీ కూడా అయిపోయినాక ఇది కూడా తీసి మొత్తం అన్నీ క్లీన్ చేస్తాను. ఇక్కడికి లాంగ్గా అయిపోయింది వీడియో. సో అది ఈ గ్యాస్ స్టవ్ ఎలా క్లీన్ చేసేసాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షూట్ చేసి పెడతాను. ఇది ఇప్పటి వరకు కర్రీ వరకే ఉంటుందండి వీడియో. ఇంకా క్లీనింగ్ అవన్నీ ఎలా చేశాను అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి. Thank you for watching.